పెదకాకని మండలంలో దళితులపై దాడులు చేసిన వారిని శిక్షించాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే బాధితులతో కలిసి మంగళవారం ఎస్పీ తుషార్ డూడీకి అరుణ్ కుమార్ వినతి పత్రాన్ని సమర్పించారు. దళితులపై దాడి చేసిందే కాకుండా తిరిగి వారిపై అక్రమ కేసు పెట్టారని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి దళితులపై అక్రమ కేసులు ఎత్తివేసి వారికి న్యాయం చేయాలని అరుణ్ విజ్ఞప్తి చేశారు.
సాయంత్రం ఆరు గంటలకి నేను మంగళగిరి ఒక మీటింగ్లో ఉన్నప్పుడు దళితుల మీద దాడి జరుగుతుంది, శంకరవారిపేట మాలల మీద దాడి జరుగుతుంది అన్నప్పుడు నేను వెంటనే వన్ జీరో జీరో కాల్ చేశాను ఫస్ట్. అంటే ఏ చేసి ఒక అరగంట గంటలో నేను అక్కడికి వెళ్ళే లోపే అక్కడ పోలీసు వారు ఉన్నారు, ఏఎస్ఐ గారు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నా కానీ వీళ్ళకి మళ్ళీ రెండో టైము దాడి జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళ సమక్షంలోనే ఇక్కడ దాడి జరిగింది. కానీ అక్కడ వాళ్ళు పొలుగులు తీసుకురావడం, రాడ్లు తీసుకురావడం, వాటన్నింటిని కూడా ఏఎస్ఐ గారు చేత్తో లాక్కోవడం, ఇవన్నీ పక్కన పెట్టేసి నేను దళితుల పక్షాన నిలబడినందుకు, పైగా వన్ జీరో జీరోకి చేసినందుకు మరి వాళ్ళు ఇచ్చిన కౌంటర్ కేసులో ఎఫ్ఐఆర్లో నా పేరు పొందుపరిచారు. అంటే రాజకీయ ప్రలోభాలకు మంగళగిరి డిఎస్పీ గారు, మా కాకాని సిఐ గారు, ఏఎస్ఐ గారు ఎంత మరికి లొంగిపోయారనేది మా మీద కట్టినటువంటి ఎఫ్ఐఆర్ బాధితులకు ఇది బెదిరింపుల చర్య. అంటే మీ మీద దాడులు జరుగుతూ ఉంటాయి, మీరు సహించాలి, మిమ్మల్ని చంపుతూ ఉంటారు, మీరు చచ్చిపోవాలి, మీరు నోరెత్తి మాట్లాడకూడదు అన్న కాన్సెప్ట్తోనే పోలీసు వారు వారు కేవలం మమ్మల్ని అణిచివేసి రాత్రి ఒకటిన్నర గంటల టైంలో దాడి చేసిన వ్యక్తులు పెదకాకాని పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇస్తే తొమ్మిది మంది మీద ఎఫ్ఐఆర్ కట్టి మా చేతిలో పెట్టాడు మా కాకాని సిఐ గారు. దయచేసి ఒకటే అడుగుతున్నాం, ప్రజాస్వామ్యంలో మాకు ఇచ్చిన హక్కుతో మేము బ్రతుకుతున్నాం. ఏ ఎవరో ఇచ్చిన చందాలతో మేము బతకట్లేదు, ఏ పార్టీలకు ప్రలోభాలకి లొంగి మేము బ్రతకట్లేదని బాధ్యతల పక్షాన న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ వైసీపీ పార్టీకి బుద్ధి చెప్తామని కూడా మిమ్మల్ని కోరుతున్నాము.
ఈరోజు పొన్నూరు నియోజకవర్గం పెదకాకాని మండలానికి సంబంధించినటువంటి దళితుల సమస్య మీద అర్బన్ ఎస్పీ గారిని కలవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి దళితులకి మసీదుకి పది సెంట్లు స్థలం ఇవ్వడం జరిగింది. ఆ ఖాళీ స్థలం వివాదంలో అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఎవరైతే మహిళలు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి మసీదుకి సంబంధించినటువంటి కొంతమంది కావాలని గొడవ పెట్టుకొని వీరి మీద దాడి చేయడం కాకుండా పాశవికంగా గర్భిణీలను కూడా చూడకుండా తరిమి తరిమి ఒక రెండు మూడు వందల మంది గతంలో కూడా ఇలా రెండు మూడు సార్లు దళితులపై దాడి చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఎక్కువ సంఖ్యలో వాళ్ళు నివసిస్తూ ఉన్నారు, వీళ్ళు తక్కువ మంది అక్కడ ఉన్నారు. ఆ స్థలంకి సంబంధించిన వివాదంలో కావాలని గొడవ పెట్టుకొని దాడి చేయడమే కాకుండా అక్కడ వారి తరపున వారిని రక్షించి పోలీసు వారికి ఈ విధంగా దాడి జరుగుతుంది, వీరి మీద స్థలానికి సంబంధించిన వివాదాలు దాడి చేస్తున్నాం మన వాళ్ళ మీద అని చెప్పి చెప్పినటువంటి యలమంద అక్కడ ఉన్నటువంటి స్థానిక దళిత నాయకుడి మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. వారి పోలీసు వారి సహా సహకారంతో ప్రభుత్వ ఆసుపత్రికి తక్షణమే వీరిని తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఎవరైతే దాడి చేశారో వారు మరలా కాకాని స్టేషన్ దగ్గరికి వెళ్ళి రివర్స్లో కౌంటర్ కేసు వీళ్ళ మీదే కంప్లైంట్ చేస్తే దాని మీద ఎఫ్ఐఆర్ కట్టారు. దీన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది కావాలని నిందితులు తప్పించుకునే విధంగా కౌంటర్ కేసు దాఖలు చేశారు. దీన్ని కే తక్షణమే వారు ఇచ్చినటువంటి కేసుని ఉపసంహరించుకొని కొట్టేయడానికి ఫాల్స్ కేసుగా చేయాలని చెప్పి ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళింది. విచారించి నా వద్దకు వచ్చింది. సాక్ష్యాలతో సహా నేను పరిశీలించాను, తగిన న్యాయం చేస్తాను, బాధితులకు అండగా ఉంటాను, పోలీస్ పికెట్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. ఇది మొదటిసారి కాదు, గతంలో కూడా అనేక సార్లు ఈ స్థలంకి సంబంధించిన వివాదం కానీ అనేక సందర్భాల్లో దళితుల మీద ప్రాంతానికి సంబంధించినటువంటి మాజీ రౌడీ షీటరు జాకీర్ Hussain, ఇక అనేక సార్లు ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ, స్థానిక RMP అక్కడ ఉన్నటువంటి డాక్టరు, చాలామంది పెద్దలు ఉన్నారు.
Zakir Hussain, M P T C number, R M P doctor doctor doctor.
ఎఫ్ఐఆర్ కాపీ మీకు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి Yscrcp పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో పదే పదే దళితుల మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రభుత్వం ఏర్పడడానికి ఎక్కువ శాతం ఓట్లేసి గెలిపించింది దళితులు. ఈరోజు అటువంటి దళితులకే రక్షణ లేకుండా పోయింది. ఓట్లేసి గెలిపించిన పాపానికి మా మీదే దాడులు చేస్తూ, మా మీదే తప్పుడు కేసులు బనాయిస్తూ, ఈ ఒక్క కేసే కాదు, ఈ జిల్లాలో అనేక కేసులు ఈ రెండు మూడు రోజుల్లో జరుగుతూ ఉన్నాయి. కానీ మా ఓట్లతో గెలిచినటువంటి శాసన సభ్యుడు కానీ, పార్లమెంటు సభ్యుడు కానీ, మంత్రి కానీ మా గురించి ఎవరు కూడా మాట్లాడని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు నడుస్తూ ఉంది ప్రభుత్వం. ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో మాకు ఈ హక్కులు కూడా కల్పించుకున్నా ఉండే ఉండుంటే మా పరిస్థితి ఇంకా ఎంత దారుణంగా ఉండేదో మాకే చాలా విడ్డూరంగా ఉంది. దళిత సంఘ నాయకులారా, ఇప్పటికైనా ఆ రోజు బైబుల్ పట్టుకొని విజయమ్మ గారి షర్మిల గారి రోడ్డు మీదకి వస్తే క్రైస్తవ కుటుంబాన్ని ఓట్లేసి గెలిపించినందుకు ఈరోజు మాపై దాడులు చేయడమే కాకుండా మాపైనే తప్పుడు కేసులు బనాయిస్తున్నాం. దీన్ని రానున్న ఎన్నికల్లో ఓట్ల రూపంలో ఖచ్చితంగా బుద్ధి చెబుతామని పోలీసు వారికి కూడా ఒకటే కోరుతున్నాను. ఇటువంటి తప్పుడు కేసులు ఎవరైతే బనాయిస్తున్నారో వారిపై కూడా చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఆ ఒక్క కేసే కాదు, మొన్నటికి మొన్న నల్లబాడు ప్రాంతానికి సంబంధించి ఏటుకూరు రోడ్లో దళితుల్ని గుడికి సంబంధించినటువంటి విషయం మీద బస్సు ట్రావెల్స్ తీసుకుని వెళ్తే పాశవికంగా దాడి చేశారు. ఇప్పటివరకు కూడా వారిని అరెస్ట్ చేయలేదు. ఎవరైనా దళిత నాయకులు ఒక ఒక పార్టీకో కులానికో పరిమితం అవ్వాలని వీళ్ళే హద్దులు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక పార్టీకి వెళ్ళి అంబేద్కర్ విగ్రహానికి దండేయాలి, మరొక పార్టీకి సంబంధించి దండ వేయకూడదు. వారు చెప్పినటువంటి విధానాల్లో నడుచుకోవాలన్నటువంటి నియంత్రణతో పోకటితో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఐజీ గారిని కూడా అపాయింట్మెంట్ కోరాం. సాయంత్రం ఆరు గంటల తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చారు. ఈ జిల్లాలో నెలకొన్నటువంటి అనేక సమస్యల మీద ఐజీ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎవరైతే పోలీసు వారు అత్యుత్సాహం చూపించి తప్పుడు కేసులు పెడుతూ బెదిరింపు చర్యకు పాల్పడుతున్నారు వాటిని కోర్టులు మెట్లు ఎక్కిస్తాం. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ నోటీసు కూడా తీసుకెళ్తాం. మిమ్మల్ని అడిగేది ఒకటే, మేము న్యాయం పక్షాన ఉండండి, పేద ప్రజల పక్షాన ఉండండి, మీ పక్షాన మేము నిలబడతామని చెప్పి పోలీసు వారి గారిని కూడా కోరుతూ ఉన్నాను. ఎన్నికలు వస్తూ ఉంటే పోతూ ఉంటే రాజకీయ పార్టీలు శా శాశ్వతం కాదు, మీరు పేద ప్రజల పక్షాన నిలబడాలని చెప్పి పోలీసు వారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. వీరిపై కఠిన చర్యలు తీసుకోకుండా ఉంటే, దళితులకి రక్షణ కల్పించకుండా ఉంటే మేము ఎలక్షన్ కమిషనే కాదు, ఎవరైతే పోలీసులు ఎవరైతే పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారో వాళ్ళ మీద కూడా ప్రైవేట్ కేసులు వేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎస్పీ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు, స్పష్టమైన హామీ ఇచ్చారు. వారి నోటీసులో ప్రతి కేసు కూడా ఉంది. సరైనటువంటి చర్యలు తీసుకొని బాధ్యుల పక్షాన నిలబడాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.